ఏపీలో డిఆర్డీఏలో సెర్ఫ్ విభాగంలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. ఏలూరులో కలెక్టరేట్ వద్ద జిల్లా నలుమూలల నుండి వచ్చిన సెర్ఫ్ ఉద్యోగులు ధర్నాలో పాల్గొన్నారు. ఉద్యోగాలు క్రమబద్ధీకరించి సమస్యల పరిష్కారం అయ్యే వరకు సమ్మె విరమించబోమని అంటున్న సెర్ఫ్ ఉద్యోగుల సమ్మెపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
క్రమబద్ధీకరణ, న్యాయమైన సమస్యల డిమాండ్ కోసం ఒక్కొక్కరు కూడా ఈరోజు సమ్మెబాట పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఏలూరులో కలెక్టరేట్ వద్ద చూస్తున్నాం. ఏలూరులో కలెక్టరేట్ వద్ద మరొక ఉద్యోగుల ఈరోజు వచ్చి ధర్నా చేసి సమ్మె బాట పట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. డిఆర్డి డిఆర్డిఏలో ఉన్నటువంటి వైఎస్ఆర్ క్రాంతి పథం ఉద్యోగులందరూ కూడా సమ్మె చేస్తున్నారు. మరి వారి డిమాండ్లు ఏంటనేది వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ప్రధానంగా ఎన్ని రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు? ప్రభుత్వానికి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత మీరు సమ్మెలోకి దిగారా, నోటీస్ ఇచ్చి లేకుండా దిగారా?
మేము ముందుగా అందరికి నమస్కారం అండి. మేము పశ్చిమ గోదావరి జిల్లా ఎస్టవైలు అలాగే ఏలూరు జిల్లా తరపున సెర్ప్ ఉద్యోగుల తరపున మేము గత రెండు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. గత నెలలో ఏడో తారీఖునే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. మేము రెండు వేల రెండు నుంచి ఉద్యోగాలు చేస్తున్నాము. అప్పటికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ దివంగత రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని అందరినీ హెచ్ఆర్ పాలసీ ద్వారా తీసుకొచ్చి మా అందరి కాంట్రాక్ట్స్ను రెగ్యులర్ చేస్తానని కూడా హామీ ఇచ్చివ్వటం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన మరణం చెందిన తర్వాత ఆయన వారసుడిగా శ్రీ ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మా వైఎస్ఆర్కేపీ సిబ్బందికి ఎందుకు అన్యాయం చేస్తున్నారు, తప్పనిసరిగా వీళ్ళందరూ రెగ్యులర్ చేయాలి అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన స్ఫూర్తి ద్వారానే మేము అందరం కూడా ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. రెగ్యులర్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన దానికి వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పి మేము అందరం కోరుతున్నాము. మన ఏడో తారీఖునే త్వరగా చేయాలని చెప్పి మేము నోటీస్ కూడా ఇవ్వడం, సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీసులో భాగంగా పదిహేను రోజులు పూర్తయిన తర్వాత నిన్నటి నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మన ఇరవై ఆరు జిల్లాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చౌకుల వద్ద ధర్నా చౌ ఏర్పాటు చేసుకుని ధర్నాకు దిగుతున్నామండి. మన వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో మూడు వందల ఎనభై మంది స్టాఫ్, అలా మన ఏలూరు జిల్లా సంబంధించి నూట అరవై ఆరు మంది స్టాఫ్ కూడా సమ్మెలో పాల్గొనడం జరిగింది. మేము ఉదయం ప ఉదయం నుంచి ఇదే సమ్మెలో పాల్గొనడం జరిగింది. అన్ని రకాల మేము చే మేము చేస్తున్న యాక్టివిటీస్ ఏంటంటే ముఖ్యంగా ప్రభుత్వం అమలు చేస్తున్న ముఖ్యమైన పథకాలు, మన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఇంపార్టెంట్ పథకాలు అయినటువంటి వైఎస్ఆర్ ఆసరా బడ్జెట్లోనే హయ్యెస్ట్ ఎక్కువ అమౌంట్ సంఘాలకు పే చేసే అమౌంట్ ఏదైతే ఆసరా కార్యక్రమం కానీ, నవరత్నాలు ముఖ్యమైన ప్రభు ప్రభుత్వంలో ముఖ్యమైన కార్యక్రమం నవరత్నాలు ఆసరా కానీ, ఇళ్ల నిర్మాణం అటువంటి ముఖ్యమైన కార్యక్రమాలను కూడా చేయూత, మహిళలకు ఇచ్చే చేయూత, అలాగే జీవనోపాధుల కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమం పెన్షన్స్, ఇవన్నీ కార్యక్రమాల ద్వారా మా ద్వారా నడుస్తున్నాయి. ఇవన్నిటిని కూడా మేమెంతో ప్రభుత్వంకి అనుకూలంగా, ప్రభుత్వానికి పేద ప్రజలు దిగువ స్థాయి పేద ప్రజలకి ప్రభుత్వం ఇచ్చే పథకాలు దిగువ స్థాయి పేద ప్రజలకు వెళ్ళే స్కీమ్ ఏదైనా చేసే డిపార్ట్మెంట్ ఉందంటే మా వైఎస్ఆర్ క్రాంతి పథం డిపార్ట్మెంటే. అందుకే మేము అందరం కూడా ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవించుకుంది ఏంటంటే మా సమస్యలు ప్రభుత్వంకి తెలుసు. ఎందుకంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారి పుణ్యంతో మేము దీని ద్వారా మాకు హెచ్ఆర్ పాలసీ వచ్చింది కాబట్టి మీ ద్వారా కోరుకున్నది ఏంటంటే మా న్యాయమైన సమస్యల్ని పరిష్కరించాలని మీ ద్వారా కోరుచున్నాను. Thank you.
మీరు చెప్పండి, ఎంత ఎంతకాలం నుంచి మీరు పనిచేస్తున్నారు సెర్ప్లో? మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
మేము గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఇప్పటికీ మేము ప్రభుత్వ పథకాలు ఏమైతే ఉన్నాయో వాటిని వంద శాతం మేము ప్రజల్లోకి అర్హులైన అందరికీ ఇవ్వటం జరుగుతుందండి. ఇప్పటి వరకు మేము ప్రజల్ని, మహిళల్ని లక్షాధికారిని చేయాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కన్నా కలను మేము నెరవేర్చామండి. ఇప్పటికైతే మా కుటుంబాలు కానీ, మా కుటుంబాల్లో చనిపోయిన మేము మా ఉద్యోగస్తుల్లో చనిపోయిన వాళ్ళు కానీ రోడ్డున పడే పరిస్థితి ఉందండి. రేపన్న రోజున మాకు ఎటువంటి హామీ మాటల ద్వారానే వస్తుంది కాబట్టి మాకు కొంచెం జీవో జీవో రూపంలో మాకు హామీ జీవో రూపంలో ఇవ్వాలని, ఇచ్చే హామీలన్నీ కారుణ్య నియామకాలని ఇచ్చి నీ నియమించి మా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో చనిపోయిన వారి కుటుంబ సభ్యులు వాళ్ళని రోడ్డున పడకుండా ఆదుకోవాలని. మేమైతే గవర్నమెంట్కి వ్యతిరేకం వ్యతిరేకమైతే కాదండి, మా సమస్యల కోసమే పోరాడుతున్నాం. సీఎం గారు మా సమస్యలు విని మా సమస్యలను తీర్చి మాకు సానుకూలంగా పనిచేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటికే ఎంతో మంది సమ్మెలు చేస్తున్నారు, కొంతమంది సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, కొంతమంది పరిష్కరించలేకపోతున్నారు. అసెంబ్లీలో మీకు హామీ ఇచ్చారంటున్నారు కదా, మరి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ మంత్రుల దృష్టికి తీసుకెళ్లారా గతంలో ఎప్పుడైనా?
తీసుకెళ్ళ గతంలో ఇప్పుడు కూడా తీసుకెళ్ళాం సార్, అందరికీ ఇచ్చామండి. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల గారికి, గౌరవ మాకు అందుబాటులో ఉన్న ప్రతి శాసనసభ్యుల వారికి, జడ్పీటీసీ వారికి అందరికీ ఇచ్చామండి. ఇప్పుడు మంత్రులు ఎవరైతే మన మా మన జిల్లాలకు వస్తున్నారో అందరినీ కలిసి మేము వినతి పత్రాలు ఇస్తున్నామని తెలియజేస్తున్నాము.
అది చూస్తే సెర్ప్లో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఈరోజు సమ్మె బాట పట్టారు. అయితే వీరు కూడా న్యాయమైన డిమాండ్నే ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. అయితే ఇప్పటికే అనేక మంది సమ్మె బాట పట్టిన నేపథ్యంలో ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, ఏలూరు కలెక్టరేట్ నుండి.